Hi friends, welcome back to our channel. Thermocol బాల్స్తో ఈరోజు నేను శారీ కుచ్చులు అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ శారీకి ఈ విధంగా అయితే వచ్చింది, నాకు నచ్చలేదు, దీన్ని అయితే తీసేస్తున్నాను. తీసేసి ఇందులో ఉన్న థ్రెడ్స్ అయితే ఈ విధంగా తీసాను, ఈ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బ్లౌజ్ పీసు బొట్లీ బటన్స్ చేసుకుందాం. థర్మాకోల్ బాల్స్తో ఇలా పెట్టేసి క్లాత్లు థ్రెడ్తో ఇలా ముడి వేసుకోవడమే. చూసారా, అన్నీ ఇలా చేసుకోవాలి. చూస్తున్నారా, ఎలాంటి థ్రెడ్స్ నాలుగు తీసుకొని అలా ఒకటి ముడి వేసుకున్నాను. ఇంకా బీడ్స్, ఇంకా పొట్లీ బటన్స్. శారీకి రెండు ఇంచులు దూరంతో మార్కు పెట్టుకున్నాను. ఈ విధంగా పెట్టేసుకుని ఇలా కుట్టుకుని వీటిని విధంగా కిందకి లాక్కుని థ్రెడ్స్ ఇలా ముడి వేసుకోవాలి. అంతే. ఇవి పైకి కిందకి ఉన్నా కదా ఈ థ్రెడ్స్, మనం సమాంతరంగా చూసి కట్ చేసుకుందాం. ఈ ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకుంటే మనకి నీట్గా కనిపించింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పొట్లి బటన్స్. వీటిని విధంగా కుట్టుకుని ఇలా గోల్డ్ తొడుములా ఉంటుంది, అది తీసుకుని ఇలా రెండు బీడ్స్ వైట్ అయితే ఎక్కించుకుని శారీ కుట్టేసుకోవడమే, ముడి వేసుకోవడమే, అంతే ఫ్రెండ్స్. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.